ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఈ నలభై రోజులు గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చేపట్టిన అభివృద్ధిని ప్రతి ఇంటికి వివరించాలని, ఒంగోలు ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ ఆశీర్వదించాలని దామచర్ల నాగసత్యలత అన్నారు. నారికోసం నాగసత్యలత కార్యక్రమంలో భాగంగా నలభై ఏడో డివిజన్లో సమావేశమై మాట్లాడిన నాగసత్యలత.
బాగా ఆర్గనైజ్ చేసిన ఈ డివిజన్ పెద్దలు అందరికీ కూడా మా కృతజ్ఞతలు. అంతా కూడా బాగా గ్యాదర్ చేసి అంతా బాగా ఆర్గనైజ్ చేశారు, అందరికీ thank you అండి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన టీడీపీ అండ్ జనసేన నాయకులందరికీ కూడా మా అభినందనలు అండి అందరికీ. ఇప్పుడు చాలామంది ఇక్కడ అడిగారు అంతా రిజర్వేషన్ అదే ఓసీల్లో కూడా ఉంటారు కదా, ముందు మెయిన్గా దాని గురించి చెప్తామండి. కరెక్ట్గా ఇప్పుడు బాబు గారు ఇచ్చే పథకాల్లో కానీ రేపు పొద్దున్న వచ్చే సంక్షేమ పథకాలు కానివ్వండి, ఏది కూడా అంటే పలానా క్యాస్ట్కి ఇవ్వాలి పలానా వాళ్ళకే ఇవ్వాలి అనేది లేదు. నిజంగా మీరు చెప్పినట్టు అన్ని కులాల్లోనూ ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఒక్క రకం అయినా కాదు కాదు ప్రతి దాంట్లోనూ ఉంటారు. తప్పకుండా బాబు గారు కూడా చెప్పారు మన కూడాను, వెనకబడిన అంటే ఆర్థికంగా ఇబ్బంది పడే ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా వచ్చే కంపల్సరీ మనం రేపు వచ్చే మేనిఫెస్టోలో డెఫినెట్గా అందరికీ ఉపయోగపడే వస్తాయని చెప్పి తప్పకుండా ఆశిస్తున్నాం అందరికీ కూడాను. ఇంకొకరు ఒకటి అడిగారు ఇల్లు గురించి, తప్పకుండా అమ్మ డెఫినెట్గా మన డివిజన్ వాళ్ళు ఉన్నారు కదా, అంత నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు తీసుకుని వస్తే తప్పకుండా డెఫినెట్గా చేపిద్దాం. అమ్మ మీరు అన్నారు కదా రేపటి నుంచి కూడా మీరు సపోర్ట్గా ఉంటారా తప్పకుండా అని చెప్పని, ఎప్పుడైనా ఇంటికి రావచ్చు, ఎవరైనా ఏదైనా ఉన్నా సరే డైరెక్ట్గా మీరు వచ్చి మాట్లాడవచ్చు, ఇంటికి వచ్చి అడగండి అమ్మ, తప్పకుండా జనార్దన్ గారు తీరుస్తారు అది మీకు ఏదున్నా సరే. ఇంకా అంతా చూ బస్సు ప్రయాణం ఇది కాకుండా ఇంకొకటి ఉంది తెలుసా, పెన్షన్ ఏమో ఇప్పుడు మొన్న అనౌన్స్ చేశారు నాలుగు వేలు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అమ్మఒడి వస్తుందని చెప్పి తెలుసా మీకు? పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకి వస్తుంది. అది కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నా సరే ఇంట్లో నెలకు పదిహేను వందలు డబ్బులు వస్తాయి అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా. అంటే సిక్స్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళందరికీ పెన్షన్ వస్తుంది కాబట్టి అరవయో సంవత్సరం వరకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదిహేను వందలు వస్తామా. ఇంకా చాలా మందికి ఎవరికైనా ఇంటింటికి కుళాయి లేకపోవచ్చు, ఉచితంగా ప్రతి ఇంటికి కుళాయి కూడా వేయిస్తారు. అది కూడా గవర్నమెంట్ డబ్బుతోనే, మీరేం కుళాయి కోసం ఏం కట్టక్కర్లేదు చేయక్కర్లేదు. ఇదేమి ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ బీసీలు ఎస్సీలు ఓసీలు లేదమ్మా, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు అందుతాయి, దాంట్లో కులం అనేది ఎక్కడా లేదు, అందరికీ అందుతాయమ్మా అన్నీ కూడా.
ఫైవ్ ఇయర్స్ నుంచి అది ఇవ్వలేదు. ప్లస్ రేషన్ కార్డు కూడా తీసేశారండి మాది. ఏంటంటే అది మీ కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందనో లేదంటే మీ ఇంట్లో పెన్షనర్స్ ఉన్నారనో ఏదో రీజన్స్ చెప్తున్నారు. బాబు గారు ఇచ్చినప్పుడు అండి మాది రేషన్ కార్డు. మీరు వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇల్లు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మా ఓటుకు తప్పకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికే.
ట్యాంక్ ఎందుకు తీసేశారో తెలియకుండా, అంటే ఇందాక ఆవిడ చెప్పినట్టు ఇల్లు ఉందనో, లేకపోతే కొడుక్కో కూతురుకో కారు ఉందని చెప్పానో, కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందనో, ఈ సాకులన్నీ చెప్పి చాలా చోట్ల రేషన్ కార్డులు తీసేస్తూ ఉన్నారు, లేదా పెన్షన్ తీసేస్తూ ఉన్నారు. ఇవన్నీ నిజంగానే తెలుసు, అందరికీ తెలుసు. టీడీపీ గవర్నమెంట్ ఇలా ఎక్కడా తీయలేదమ్మా. పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఏంటంటే ఆ వచ్చే పెన్షన్ డబ్బుతో ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళు కావాల్సిన మెడిసిన్స్ కానీ వాళ్ళకి కావాల్సిన పళ్ళని కొనుక్కునేవాళ్ళని చెప్పి బాబు గారు చేశారు. తప్పకుండా పోయిన వాళ్ళందరికీ రేషన్ కార్డు కానీ పెన్షన్ పోయిన వాళ్ళందరికీ మన డివిజన్ వాళ్ళకి చెప్తే వాళ్ళు తప్పకుండా అందరికీ మనం తీసుకొస్తారు జనార్దన్ గారి దగ్గరికి. తప్పకుండా అందరికీ రేషన్ పెన్షన్ మళ్ళీ వస్తాయమ్మా పోయిన వాళ్ళందరికీ కూడాను. ఇంకో టిడ్కో ఇల్లు గురించి చెప్పారు, మీ ఇందాక చెప్పాను కదమ్మా, ఎయిటీ పర్సెంట్ పూర్తి అయిపోయింది ఆ ఇల్లులు, మిగిలిన ట్వంటీ పర్సెంట్ అవలా. జనార్దన్ గారు వచ్చాక తప్పకుండా పూర్తి చేస్తారు. తప్పకుండా అందరికీ టిడ్కో ఇల్లు మళ్ళీ వస్తాయి మీ అందరికీ కూడాను. ఇంకొకటి ఇప్పుడే చెప్తున్నామా, సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పని పెట్టారు అంతాను. అంటే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత జరిగిన కార్పొరేషన్ ఎలక్షన్స్లో కూడా, అంటే ఆ గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా మన డివిజన్ నుంచి కార్పొరేట్ని గెలిపించుకున్నారంటే తెలుస్తుందంటే కంపల్సరీ టీడీపీ అంటే ఎంత అభిమానులు ఉన్నారో ఇక్కడ ఏంటనేది అంతా కూడాను. ఈసారి మన అందరూ చెప్పినట్టు, మన డివిజన్ పెద్దలందరూ చెప్పినట్టు తప్పకుండా ఫస్ట్ అంటే ఫార్టీ సెవెన్ డివిజన్ నుంచి అత్యధిక మెజార్టీ జనార్దన్ గారు ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము మీ అందరి సపోర్ట్ తోటి. ఇంకొకటి చెప్పారమ్మ ఇప్పుడు అడిగారు అంతాను, పద్నాలుగు టు పంతొమ్మిది ఒంగోలు ఎలా ఉందో, అదే పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఒంగోలు ఎలా ఉందో మీరంతా చూస్తున్నారు. బయటకు వెళ్తున్నప్పుడు వాటర్ ప్రాబ్లం అవనివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ అవనివ్వండి, రోడ్లు అవనివ్వండి, ఎంత అధ్వానంగా తయారయ్యారో ఏంటో మీరు అందరికీ గమనిస్తూనే ఉన్నారు. ఎక్కడా కూడా పనిచేసే వాళ్ళు కనపడట్లేదమ్మ. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తూ ఉంటే వస్తాము చేస్తామని ఆన్సర్ తప్ప ఎక్కడ కూడా ఏదైనా ఎలా ఉందో మీరు గమనిస్తూ ఉన్నారు అంతాను. ఇదివరకు రోడ్లు కానీ డ్రైనేజ్ క్లీనింగ్ కానీ ఎలా ఉండేది, పిలిస్తే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పనిచేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరైనా వస్తున్నారమ్మా? కారణం ఏంటి? సరైన నాయకుడు లేకే కదా. పని చేయించే వాళ్ళు ఉంటేనమ్మా ప్రతి ఒక్కరు పని చేస్తారు. పైనుంచి సరిగ్గా వాళ్ళకి ఆదేశాలు లేక ఫస్ట్ పైనుంచి మన సీఎం దగ్గర నుంచే అలా ఉన్నారంతా కూడా. దాంతో ఎక్కడా కూడా ఎవరి మాట వినట్లేదు, ఏ విధంగానూ కూడా రెస్పాండ్ అవ్వట్లా. ఇప్పుడు మన డివిజన్ ఉండొచ్చు చెప్తున్నారు, కానీ వాళ్ళ మాట వరకు ఎవరు వింటున్నారు, ఏం చేయగలుగుతున్నారు? మీరంతా గమనిస్తూ ఉన్నారు కదా అంతాను. ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉందంటే రమ్మా, ప్రతిదీ ఏంటంటే దోచుకోవటం, ప్రతిదీ పడగొట్టడం. అంటే ఏదైనా సరే ఒకటి టీడీపీ అభివృద్ధి చేసింది అంటే కనుక దాన్ని మళ్ళీ ఏదైనా సరే టీడీపీ వాళ్ళు నిజంగా మొన్న టిడ్కో ఇల్లు జనార్దన్ గారు కట్టించున్నారు. నిజంగా ప్రతి పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలి అనుకుంటే కనుక ఎయిటీ పర్సెంట్ ఆ ఇల్లులన్నీ పూర్తి అయిపోయి ఉన్నాయి. అదే ఇల్లు పూర్తి చేసేస్తుంటే ఈ పాటికి ఒక ఏడు వేల మందికి ఇల్లు వచ్చేసిండేవి. అంటే పంతొమ్మిదిలో జనార్దన్ గారు ఓడిపోయినప్పటికీ టిడ్కో ఇళ్ళు ఆల్మోస్ట్ ఎనభై శాతం పూర్తయినాయి. ఇంకొక కరెంట్ కానీ లేకపోతే వాటర్ పైప్ లైన్ కానీ ఒక పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ పనులు ఆగిపోయినాయి. నిజంగా మనం పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలనుకుంటే ఆ ఇల్లు పూర్తి చేస్తుంటే ఎప్పుడు అయిపోయాయి కదా ఇల్లు. ఇల్లు పూర్తి చేసి వాళ్ళ పేర్లు వేసుకుంటే చాలా అందరూ సంతోషించేవాళ్ళు, అవునా కాదా? కానీ అలా చేయట్లేదు కదా. ప్రతి ఎలక్షన్ ముందు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉన్నారు, ఒక్కొక్క రకంగా పట్టాలంటూ ఉన్నారు. నిజంగా ఎంతవరకు అవి నిజమమ్మా మీకు తెలుసా?
ఆలోచించండి ఒకసారి మీరందరూను. ఎదురుగుండా కనిపిస్తున్న ఇల్లు పూర్తి చేసి ఇచ్చుంటే ఎంతో మందికి ఇల్లు వచ్చాయి. కానీ అలా కాకుండా కొత్తగా ఇల్లు కట్టిస్తామంటే అది కరెక్ట్గా అనిపిస్తుంది ఎవరికైనా సరే. చాలా మంది టిడ్కో ఇళ్ళు ఇక్కడ డబ్బులు కట్టుకున్న వాళ్ళు కూడా ఉండుంటారు. వాళ్ళందరికీ కూడా కంపల్సరీ రేపొద్దున జనార్దన్ గారు రాగానే తప్పకుండా మీ అందరికీ ఇల్లు మళ్ళీ టిడ్కో ఇల్లు పూర్తి చేసి అందరికీ ఇల్లు ఇస్తారమ్మా. డెఫినెట్గా ఇంకా ఎవరో చాలా మంది చెప్తున్నారు ఇల్లు లేవని చెప్పని. అందరికీ కూడా మన డివిజన్ వాళ్ళకి చెప్తే కనుక వాళ్ళ ఆ పేర్లను తీసుకుని ఇస్తారు జనార్దన్ గారికి. కంపల్సరీ అందరికీ ఇల్లు వచ్చేలాగా చూస్తారు. ఇంకొకటి అండి, మెయిన్గా జనార్దన్ గారు గుండ్లకమ్మ వరకు పైప్ లైన్ వేయించారు, ఒంగోలుకు నీళ్లు రావాలని చెప్పని. అదేంటంటే ఆల్మోస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ వరకు ఆగిపోయింది అంతే ఆ పైప్ లైన్, అంతవరకు అయిపోయి ఆ మూడు కిలోమీటర్లు పూర్తి అయిపోయి అంటే ప్రతిరోజు ఒంగోలుకి మంచినీళ్ళు వచ్చాయి. ఇప్పుడు వచ్చేటట్టు అర్ధరాత్రులు అపరాత్రులు ఈ టైంలో వచ్చాయి కాదు. జనార్దన్ గారు ఉన్నప్పుడు కంపల్సరీ చెప్పారమ్మా, మీ ఎవరైనా మున్సిపాలిటీ వాళ్ళకి అందరికీ చెప్పేవాళ్ళు ఏంటంటే నీళ్లు ఆడవాళ్ళు అర్ధరాత్రులు నీళ్లు పట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు, మార్నింగ్ టు ఈవినింగ్ సాయంత్రం తొమ్మిది గంటల లోపే వాటర్ ఇవ్వండి అని చెప్పని. ఇప్పుడు మళ్ళీ పరిస్థితి ఎలా మారిపోయింది, ఏ టైంకి వస్తాయో నీళ్ళు తెలియదు, ఎప్పుడు వస్తాయో తెలియదు, ఆ పరిస్థితులంతా వచ్చేసినాయి. ఇవన్నీ మళ్ళీ చక్కదిద్దుకోవాలన్నా మన ఒంగోలు బాగు చేసుకోవాలన్నా తప్పకుండా జనార్దన్ గారు రావాలి, మీ అందరి సపోర్టు కావాలి దానికి. చాలా మంది చూస్తూ ఉన్నారు, ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు పెన్షన్ రేషన్ కార్డుల గురించి చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఒకటి గమనించండి అమ్మా, మేము ఇస్తున్నాము సంక్షేమ పథకాలు ఇస్తున్నాము సంక్షేమం చేస్తూ ఉన్నాము అంటున్నారు, కానీ ఎంతమందికి ఇస్తున్నారు ఎంతమందికి పోతున్నాయి అర్థమవుతుందా మీకు? ఈరోజు ఇచ్చాము మేము అంటున్నారు తప్ప ఎంతమంది పెన్షన్ కట్ చేస్తున్నారో, ఎంతమంది రేషన్ కార్డులు కట్ చేస్తున్నారు, కరెంట్ ఛార్జెస్ ఇదివరకు ఎంత వచ్చాయమ్మా మీకు? పద్నాలుగు టు పంతొమ్మిది, అదే పంతొమ్మిది ఇరవై నాలుగు కరెంట్ ఛార్జీలు ఎంత వస్తున్నాయి చెప్పండి ఎవరన్నా? ప్రతిరోజు కరెంట్ బిల్లు కట్టుకుంటున్నాం
ఆరు వందలు వచ్చే కరెంటు బిల్లు ఇప్పుడు పదిహేను వందలు రెండు వేలు.
అవునా?
అది తెలియట్లే జనానికి. సంక్షేమ పథకాలు ఇస్తున్నాడంటే ఎట్లా ఇస్తున్నాడు అనేది తెలియట్లేదు. మాకు అవి వస్తున్నాయి, పదిహేను వేలు వస్తున్నాయి, పద్దెనిమిది వేలు వస్తున్నాయి అని చూస్తున్నారు. కానీ మన దగ్గర తీసుకొని ఆయన ఇస్తున్నాడు అనేది ఎవరికీ తెలియట్లేదు.
మీరు చెప్పింది కరెక్ట్ అమ్మా. అట్లా అంటే రోజువారీ ఖర్చులు అవనివ్వండి, కరెంట్లు అవనివ్వండి, రేషన్ అవ్వండి, ఎంత ఎంత దారుణంగా పెరిగిపోయిందో తెలుసా మీకు అందరికీ? ఒకటమ్మా, ఇప్పుడు ఇస్తున్న గవర్నమెంట్ అంటే సంక్షేమం అంతే. మీ అందరికీ ఒకటి చెప్పండి, సంక్షేమం అంటే ఏంటి, అభివృద్ధి అంటే ఏంటి? తేడా తెలుసా సంక్షేమానికి అభివృద్ధికి? సంక్షేమ పథకాలు ఒకటే ఉంటే రాష్ట్రం బాగుపడదమ్మా, దానికి తోడు అభివృద్ధి కావాలి, అవునా కాదా? సంక్షేమం ప్లస్ అభివృద్ధి ఉంటే రాష్ట్రం బాగుపడుద్ది కదా. కానీ టీడీపీ గవర్నమెంట్ ఉంటే రెండు ఉంటాయి, సంక్షేమ పథకాలు ఉంటే అభివృద్ధి ఉంటుంది. బాబు గారు వస్తే కూడా సంక్షేమ పథకాలు ఎక్కడికి పోవు, వచ్చే సంక్షేమ పథకాలు ఇంకా మంచిగా వస్తాయి, ఇంకా బాగా వస్తాయి అందరికీ కూడాను. కానీ దాంతోపాటు ఏంటంటే మా అభివృద్ధి ఉంటుంది. సరే, ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది? అప్పులు తెచ్చి సంక్షేమ పథకాలు ఇస్తుంది. ఆ అప్పుల భారాలంతా మళ్ళీ ఎవరు ఎవరు మోస్తున్నాము?
మనమే కదా. ఏదో విధంగా కరెంట్ ఛార్జీలు పెరగడం, రేషన్ పెరగడం, గ్యాస్ పెరగడం, పెట్రోల్ డీజిల్ పెరగడం. ఎక్కడ పెట్రోల్ డీజిల్ రేట్లు ఎక్కడ వేరే రాష్ట్రాల్లో లేవు, మన రాష్ట్రంలో అంత ఎక్కువగా. తెలుసా విషయం? పక్క రాష్ట్రాలు ఎక్కడా లేదు అంత రేటు. అవన్నీ మళ్ళీ మన మీదే భారం వేస్తున్నారు అదంతాను. అదే బాబు గారు ఉంటే కనుక వేరే వేరే కంపెనీలన్నీ వస్తాయమ్మా. ఆ కంపెనీలు వచ్చి ఇన్వెస్ట్ వల్ల ఉద్యోగాలు పెరుగుతాయి, రెవెన్యూ పెరుగుద్ది. ఆ రెవెన్యూ ద్వారా సంక్షేమ పథకాలు ఇస్తారు, అంతే తప్ప అప్పులు తెచ్చి సంక్షేమ పథకాలు ఎవరు. రెవెన్యూ పెరగడంతో సంక్షేమ పథకాలు ఇస్తారు, అభివృద్ధి జరుగుద్ది. అసలు మన రాష్ట్రం గురించి పక్క రాష్ట్రాలు ఏమనుకుంటున్నారు, మీకు ఏమైనా ఐడియా ఉంది? ఇప్పుడు ఒక టైంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఒక హైప్లో ఒక లెవెల్లో ఉండేది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే నవ్వుకునే పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ దిగజారిపోయింది. ప్రతి ఒక్కరు నవ్వుతున్నారు ఆంధ్రప్రదేశ్ని చూసి. ఎవరికి ఉద్యోగాలు లేవు. పిల్లలు వస్తున్నారమ్మా బయటికి చదువుకుని, ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని, డిగ్రీ పూర్తి చేసుకుని పిల్లలు బయటకు వస్తున్నారు. వాళ్ళ పరిస్థితులు ఏంటి? ఎక్కడైనా ఉద్యోగం ఉందా, జాబ్ ఉందా ఎవరికైనా సరే? ఏదో పక్క రాష్ట్రాలకు వెళ్ళి కొంతమంది జాబులు చేసుకుంటున్నారు. మిగిలిన వాళ్ళ పరిస్థితి? చాలా మంది చాలా చోట్లకి వెళ్ళినప్పుడు చెప్పే కంప్లైంట్, మెయిన్ కంప్లైంట్ ఏంటి చెప్పనమ్మా? జాబ్స్ లేక చెడు స్నేహాలకు అలవాటు పడటం, గంజాయికి అలవాటు పడటం, డ్రగ్స్కి అలవాటు పడటం. అంటే మన ఆంధ్రలో ఇప్పుడు బాగా దొరుకుతుంది అంటే గంజాయి డ్రగ్సే కదా. ఏ చిన్న కిళ్ళీ షాప్కి వెళ్ళినా దొరుకుతుంది. ఆ పరిస్థితికి వచ్చింది మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు. ఈ విధంగా అయిపోయేటప్పటికి ఆ పే ఆ పిల్లల భవిష్యత్తు పాడైతే ఎంతమందికి నరకం, ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఇవన్నీ చూస్తూ ఉన్నారు కదా మీరంతాను. ఇంకొకటమ్మా, చాలా మంది పెన్షన్ గురించి అంటున్నారు. బాబు గారు వస్తే రేపు పొద్దున్న చెప్పారు మీకు అందరికీ గుర్తుందా? పెన్షన్ కూడా నాలుగు వేలు చేశారు చంద్రబాబు గారు. అది కూడా ఇంటికే తీసుకొచ్చి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఊర్లకు వెళ్ళి ఉంటారు పిల్లల దగ్గరికి ఎక్కడికో సరే, కానీ ఆ పెన్షన్ కోసం ప్రతి నెల రావాల్సి వస్తుంది, అవునా కాదా? ఎక్కడున్నా సరే ప్రతి నెల చౌట దగ్గరికి వచ్చి పెన్షన్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఇదివరకు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలా ఉండేది? రెండు నెలలు రాలేకపోయినా మూడు నెలలు వచ్చి తీసుకునేవాడు. మళ్ళీ అదే పద్ధతి తీసుకొస్తానని చెప్పి బాబు గారు చెప్పారు. మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవచ్చు వీలు కావాలి వాళ్ళకి, అది కూడా నాలుగు వేలు తీసుకోవచ్చు, నాలుగు వేలు వస్తుంది పెన్షన్ కూడా, అది కూడా ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. ఇంకా దాంతోపాటు ఉచిత బస్సు ప్రయాణం, చాలా మంది తెలిసే ఉంటుంది ఉచిత బస్సు ప్రయాణం. మన జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా సరే ఉచితంగా బస్సు ప్రయాణం ఉంటుంది. అలాగే సంవత్సరానికి మళ్ళీ మూడు సిలిండర్లు ఫ్రీ వస్తాయి. ఇవన్నీ చాలా బాగున్నాయి పథకాలంతా, ఆడవాళ్ళకి ఉపయోగ పథకాలు చాలా బాబు గారు పెట్టున్నారు. ఇవన్నీ ఒకసారి మీరు గమనించండి అమ్మా, తెలియని వాళ్ళకి కూడా చెప్పండి. ఇంకాను మెయిన్ మనం ఇప్పుడు చూసుకోవాల్సింది ఏంటి చెప్పనా, పిల్లల భవిష్యత్తు గురించి. మనలాగే మన పిల్లల్లో కూడా సంక్షేమ పథకాలు తీసుకుంటూ కూర్చోబెట్టుకోవాలి అంటే కనుక వైఎస్ఆర్ గవర్నమెంట్ రావాలి. అలా కాకుండా పిల్లలు బాగుపడాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళకంటే ఒక ఉద్యోగం సంపాదించుకోవాలి, తల్లిదండ్రులు ఆనందపడాలంటే కనుక తప్పకుండా బాబు గారు రావాలి. అవునా కాదా?
మీరందరూ ఈసారి ఆలోచించవలసింది ఏంటో చెప్పనమ్మా, మన రాష్ట్రం గురించి, మన ఒంగోలు గురించి, మెయిన్ మన పిల్లల భవిష్యత్తు గురించి. రేపొద్దున ఫ్యూచర్ అంతా వాళ్ళదే, వాళ్ళు ఇబ్బంది పడితే రేపొద్దున ఏది ఉండదు ఇంకంతాను. దానికోసం ఒకసారి అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఒంగోలు చూస్తూ ఉన్నారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జనార్దన్ గారు ఆల్మోస్ట్ చాలా వర్క్స్ చేస్తున్నారు అన్ని చోట్ల కూడా. ఎనభై శాతం పూర్తి అయిపోయి ఉంటాయి అన్ని చోట్ల కూడాను. ఇంకొక ఇరవై శాతం వర్క్లన్నీ అక్కడక్కడ ఆగిపోయి ఉండొచ్చు. ప్రతిరోజు నమ్మ మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడుకోవడం, రాత్రులు కూడా బయటికి తీసుకెళ్ళి ఎక్కడ వర్క్ జరుగుతుందా లేదా, క్లీనింగ్ జరుగుతుందా లేదా. మీరు చాలా మంది గమనించి ఉండొచ్చు, ఎప్పుడైనా బయటకు వెళ్ళి రాత్రులు ఏమైనా ఇంటికి వస్తూ ఉంటే కనుక క్లీనింగ్ మిషన్స్ ఆ వ్యాన్ తిరుగుతూ మొత్తం క్లీన్ చేస్తూ ఉండే రోడ్లు ఇప్పుడు ఎక్కడైనా కనిపిస్తున్నాయా మనకు? అసలు ఆ మిషన్స్ ఎక్కడికి వెళ్ళిపోయినాయో తెలియదు, ఆ క్లీనింగ్ చేసే వాళ్ళు ఏమైపోయారో తెలియదు. ఏది డంపింగ్ యార్డు మన ఒంగోలుకి వస్తుంటే ఇదివరకు డంపింగ్ యార్డ్ అక్కడ తీయించేసి వేరే చోట పెట్టారు, ఇప్పుడు మళ్ళీ నార్మల్ అయిపోయింది. ఒంగోలు ఎంటర్ అవగానే పొగ, అవునా కాదా? మళ్ళీ అన్ని నార్మల్ పద్ధతికి వచ్చినాయి పార్కులు. గాంధీ పార్క్ చూడండి ఒక్కసారి. జనార్దన్ గారు ఉన్నప్పుడు గాంధీ పార్క్ వెళ్ళి ఎవరన్నా కూర్చుంటే ప్రతి శనివారం ఈవినింగ్ ఒక సినిమా వేసేవాళ్ళు. అంటే ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఇంట్లోంచి వెళ్ళి ఎవరైనా సాయంత్రం మట్టలు కూర్చుని చూడడం కోసం ఒక సినిమా వేస్తుంటే ఫ్యామిలీ అంతా కూర్చుని నీట్గా సినిమా చూసుకుంటే పార్క్లో ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు గాంధీ పార్క్ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది ఇప్పుడు గాంధీ పార్క్? మళ్ళీని ఆ మూవీస్ వేస్తున్నారా? లేదు. పరిస్థితి అంతా అధ్వానంగా ఉందమ్మా. ఇవన్నీ చూసుకోండి, ఒకసారి ఆలోచించండి అమ్మ ప్రతి ఒక్కళ్ళు కూడాను. మన రాష్ట్రం బాగుపడాలి, మన ఒంగోలు బాగుపడాలి. బాగుపడాలి అంటే పని చేసేవాడు నీతి నిజాయితీ గల నాయకులు ఉండాలి. అలా పని చేస్తూ నీతి నిజాయితీతో ఉన్నప్పుడు పక్కనున్న ప్రతి ఒక్కళ్ళు పనిచేస్తారు. అలా కాకుండా అవినీతి, అక్రమం ఇలా జరుగుతున్నప్పుడు పక్కన వాళ్ళు ఎవరన్నా మాట వింటారా, పనిచేస్తారా? అవునా కదా? పరిస్థితి అంత ఘోరంగా ఉంది. పొరపాటున కనుక రేపు వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తే మన ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంటుందంటే మన ఇంట్లో మనం ఉండలేని పరిస్థితి వచ్చేసేలా ఉంది. అంటే మన ఇంట్లో మనం హ్యాపీగా కూర్చుని మనం కూర్చోలేం, ఎవరు వచ్చి మన ఇంటిని ఆక్యుపై చేసినా మనం ఏం మాట్లాడలేం. ఆ టైప్ పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్కి రాకూడదంటే మెయిన్ మహిళలమ్మ, మీరు ఎవరినైనా మార్చగలుగుతారు, మీరు చెప్తే ప్రతి ఒక్కళ్ళు వింటారు. మీరంతా ఈసారి నీతికి, నిజాయితీకి, అభివృద్ధికి సంక్షేమం తప్పకుండా ఉంటుంది. ఎన్నింటిని చూసి మన ఒంగోలు చూసి జనార్దన్ గారు చేసిన అభివృద్ధి పైన బాబు గారు వస్తే పిల్లల భవిష్యత్తు బాగుపడుద్ది. ఇవన్నీ చూసి ఆలోచించి మీ ద్వారా నలుగురికి చెప్పాలి ఈసారి. ఇంకా కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు, మా పథకాలు పోతాయేమో, లేకపోతే ఇదైపోద్దేమో, లేకపోతే ఏమంటారు అని చెప్పని. ఇవన్నీ మీరు చెప్పాలి నలుగురికి, మీ ద్వారా పది మందికి చెప్పి చేపించండి ఈసారి.
ఇంకా మంచి పథకాలు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన రాష్ట్రం బాగుపడుద్ది టీడీపీ గవర్నమెంట్ వస్తే అనేది. మీరు చెప్తే వింటారు, మీ దగ్గరికి వచ్చే వాళ్ళు ఉంటారు, మీరు కూర్చుని సాయంత్రం అట్లా కూర్చున్నప్పుడు మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు. డిస్కస్ చేసుకోండి అమ్మా, ప్రతి ఒక్కళ్ళు మంచి నిర్ణయం తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళను తప్పకుండా ఇక్కడ జనార్దన్ గారిని గెలిపించుకోవాలి, పైన బాబు గారిని గెలిపించుకోవాలి. దాంతో మన ఒంగోలు బాగుపడుద్ది, రాష్ట్రం బాగుపడుద్ది. మీరంతా ఆలోచించి మన పిల్లల పిల్లల భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం మంచి డెసిషన్ తీసుకుంటారని చెప్పని మేమంతా కోరుకుంటూ ఉన్నామమ్మా. Thank you, thank you.
మగువలు మెచ్చే వర్ణాల షాపింగ్ మాల్ మన Anjali women and children's world లో మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి mega year ending season sale మార్చి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు కేవలం నాలుగు రోజులు మాత్రమే. ప్రత్యేక కౌంటర్లలో పట్టు, ఫ్యాన్సీ, హెవీ వర్క్ శారీస్ పై flat fifty to sixty percent discount. Churidars, dress materials and kids wear pi flat fifty to sixty percent discount. ప్రత్యేక విభాగంలో కాటన్ చీరల ప్రత్యేక collection. Anjali women and children's world, opposite Shri Bapuji market complex, Ongole.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచెల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.